మెదక్లో గోవుల తరలింపు తీవ్ర ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. Bakrid సందర్భంగా గోవులను వధించేందుకు తరలిస్తున్నారంటూ బీజేపీ, గోరక్షణ సమితి నాయకులు మెదక్లో ఓ వాహనాన్ని అడ్డుకున్నారు. దీంతో మరో వర్గం బీజేపీ, గోరక్షణ సమితి నాయకులపై దాడికి దిగింది. కత్తులతో రెండు వర్గాలు పరస్పరం దాడులకు దిగడంతో పాటు రాళ్లు పెట్టి కొట్టుకున్నారు. అప్రమత్తమైన పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై మాజీ మంత్రి, B R S working president K T R fire అయ్యారు. గడిచిన తొమ్మిదిన్నరేళ్లలో తెలంగాణలో ఎలాంటి మత ఘర్షణలు లేకుండా శాంతియుతంగా కేసీఆర్ పాలన సాగిందని, సీఎంగా రేవంత్ రెడ్డి అయిన తర్వాతనే ఇలాంటి హింసాత్మక ఘటనలు చెలరేగుతున్నాయన్నారు కేటీఆర్. తమపై దాడి జరిగిందని ఎంఐఎం నేతలు చేసిన పోస్టులను కేటీఆర్ రీట్వీట్ చేశారు. మరోవైపు బీజేపీ నాయకులు, గోరక్షణ సమితి నేతలపై దాడులను బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ ఖండించారు. ముంబై నుండి వచ్చిన రాజాసింగ్ మియాపూర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించేందుకు వెళ్లకుండా అడ్డుకునేందుకు పోలీసులు యత్నించారు. అయినప్పటికీ రాజాసింగ్ మియాపూర్ ఆసుపత్రికి వెళ్లి బాధితులను పరామర్శించారు. పోలీసుల వైఫల్యం, ప్రభుత్వ అసమర్థత కారణంగానే గోవధ, గోరక్షకులపై దాడులు జరుగుతున్నాయంటూ మండిపడ్డారు రాజాసింగ్.